Hi guys, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? నేను చాలా చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. అండ్ సక్సెస్ఫుల్గా మన ఛానల్ వచ్చేసి 1299 సబ్స్క్రైబర్స్ని కంప్లీట్ చేసుకుందండి. ఇంకొక సబ్స్క్రైబర్స్ అయితే ఒక్క మనకి మన ఛానల్కి వచ్చేసి 1300 అయిపోతారనమాట. సో హోప్ఫుల్లీ అవుతారని అనుకుంటున్నాను. అండ్ ఈ వీడియో వచ్చేసి లాస్ట్ వీడియోకి కంటిన్యూషన్ అండి. చెప్పాను కదా జున్ను బర్త్డే ఉంది అని చెప్పేసి, ఇంకా ప్రిపరేషన్స్ అంతా చూపించాము కదా. ఇది వచ్చేసి ఇంకా గెస్ట్లు అందరూ వచ్చేసారండి. మేము యాక్చువల్గా మా అత్తమ్మ వాళ్ళు మా వదిన వాళ్ళు కల్కినగర్లో ఉంటారండి. అంటే మా అత్తమ్మ వాళ్ళు వెనుక గల్లీలో మా వదిన వాళ్ళు ఉంటారు. సో అందుకోసం అని చెప్పేసి ఇంకా రెండు గల్లీ వాళ్ళను పిలిచామన్నమాట. ఎందుకు ఇంత పెద్దగా చేసామంటే, మామూలుగా మా అత్తమ్మ వదిన వాళ్ళు కిట్టి పార్టీ అలా మంత్లీ కొంచెం అమౌంట్ వేసుకొని చేసుకుంటారు కదండి మామూలుగా. సో అలా చేసుకుంటారనమాట. అందుకని చెప్పేసి ఇంకా ఎవ్రీ మంత్ ఎవరిదో ఒకరిది బర్త్డే కానీ యానివర్సరీ కానీ ఇంకా అట్లా ఉంటాయి కదా. సో వీళ్ళందరూ వచ్చేసి ఇలా సెలబ్రేట్ చేస్తారంట. నాకు తెలీదు, అంటే మా అత్తమ్మ చెప్పారనమాట. మా వదిన కూడా తెలీదు, ఎందుకంటే తను కూడా వెళ్ళదు. మా వదిన అసలు వెళ్ళదు, తను వెళ్ళదు. ఓన్లీ మా అత్తమ్మ జున్ను ఇద్దరు వెళ్తారనమాట. ఇంకా మాకు తెలియదు యాక్చువల్గా ఎలా చేయాలి ఏం చేయాలని. సారీ అండి, ఏదైనా మేము ఏదైనా తప్పుగా చేసి ఉంటే మాత్రం ఏమీ అనుకోకండి, ఎందుకంటే మా వదినకి నాకు ఇద్దరికి తెలీదు ఏం చేయాలని చెప్పేసి. సో మాకు తోచిన విధంగా ఇలా చిన్నగా డెకరేషన్ చేసి కేక్, జస్ట్ కొన్ని సమోసా, కూల్ డ్రింక్ అట్లా పెట్టామన్నమాట. యాక్చువల్గా వాళ్ళందరూ టిఫిన్స్ పెడతారంట అండి, మాకు తెలియదు ఆ విషయం. సో ఇంకా చూసారు కదా, మా హస్బెండ్కి చాలా క్లోజ్ అనమాట ప్రశాంత్ సార్ అని. సో తను వీళ్ళందరూ మా గల్లీ వాళ్ళండి. వెనుక మా వదిన వాళ్ళ గల్లీలో ఉంటారు, మా అత్తమ్మ వాళ్ళ ఇంటి సైడ్ అంతా కలిసి వచ్చారనమాట. లిటరల్లీ ఒక 30 to 40 members వచ్చారండి. నేనైతే అసలు మాకైతే భయం వేసింది. అంటే ఆబ్వియస్లీ ఎవరికైనా ఉంటుంది కదండి, వేరే వాళ్ళ ఇంట్లో ఫంక్షన్ అంటే మనం వెళ్తాం, కానీ మన ఇంట్లో వచ్చేసరికి కొంచెం టెన్షన్ అనేది స్టార్ట్ అవుతుంది కదా. సో అలా అనమాట. ఇక్కడ కూర్చున్నారు కదా, తను వచ్చేసి ఏమంటారు పంతులు గారు అనమాట. తనే మనకి ఇట్లా కొంచెం ఏమంటారు పూజలు అలా చేయించారు అలా అనమాట. ఇప్పుడు హాయ్ చెప్పింది వచ్చేసి మనోజ్ సార్ అండి, ప్రశాంత్ సార్ అని చెప్పాను కదా, వాళ్ళ కజిన్ బ్రదర్ అనమాట. సో ఇంకా ఇలా చిన్నగా కేక్ ఆర్డర్ చేసింది మా వదిన. సో తను వచ్చేసి జున్ను, తను వచ్చేసి నైనిక అండి, మా ఆడపడుచు, మా వదిన వాళ్ళ చిన్న కూతురు అనమాట. సో ఫస్ట్ <laughs> మేము జున్ను జున్ను అని పిలుస్తాము, కానీ అమ్మాయి పేరు వచ్చేసి సాయి ఆరాధ్య అండి. సో చూసారు కదా, ఇక్కడ పంతులు గారు ఇంకా కొన్ని మంత్రాలు అలా చదివేసి ఆశీర్వదించారనమాట. యాక్చువల్గా వాయిస్ ఓవర్ ఇవ్వకుండా పెట్టమని అన్నారు చాలామంది. బట్ ఏంటంటే నాకు యాక్చువల్గా పెట్టాలని నాకు కూడా ఉంటుందండి. నాకు కూడా వాయిస్ ఓవర్ ఇవ్వడం, ఎడిట్ చేయడం ఇదంతా రిస్కే కదా. కానీ ఏంటంటే కాపీరైట్ అనేది వస్తుంది. ఎందుకంటే అక్కడ చాలామంది ఫోన్స్ రింగ్ అవుతున్నాయి, వెనకాల బ్యాక్గ్రౌండ్లో న్యూస్ రన్ అవుతుంది. సో ఎందుకు వచ్చిన రిస్క్ అని చెప్పేసి ఇంకా నేను మళ్ళీ వీడియో ఎడిట్ చేసేటప్పుడు చూసుకున్నాను, అట్లీస్ట్ ఒక 1 మినిట్ అయినా వాయిస్ ఓవర్ ఇవ్వకుండా పెడదామని. సో చూసారు కదా, ప్రశాంత్ సార్ మా హస్బెండ్కి చాలా క్లోజ్ అనమాట. సో అదనమాట. మా అమ్మాయి కూడా థమ్స్ అప్ ఇస్తున్నారు. సో చూసారు కదా, ఇక్కడ వీళ్ళందరూ అండి, ఎవ్రీ వన్ ఎవరెవరు వచ్చారో వాళ్ళందరికీ చాలా thank you అండి. నాకు అందరి నేమ్స్ అయితే గుర్తులేదు, గుర్తున్న వాళ్ళ పేర్లు మాత్రం చెప్తాను. Jaya aunty, Suchitra aunty, Sandhya aunty, ఇంకా స్వప్న అక్క, వీళ్ళు కొంతమంది తెలుసు, ఇంకా అందరు తెలియదు అనమాట. సో ఇంకా అంటే తెలీదు అంటే నేమ్స్ తెలుసు, బట్ సారీ నేమ్స్ తెలీదు, వాళ్ళందరైతే తెలుసండి. సో ఇదనమాట. చూసారు కదా, అందరూ చిన్న పిల్లలు అందరూ వచ్చారు. నేను యాక్చువల్గా కొన్ని కొన్ని నేను షూట్ చేయలేదండి వీడియో, ఎవరికి అంటే ఇది వచ్చేసి మా హస్బెండ్ షూట్ చేస్తున్నారు. సో అంటే ఏంటంటే నేను అక్కడ కేక్ అది ఓపెన్ చేస్తున్నాను కదా, అప్పటికే లేట్ అవుతుంది, చాలాసేపు అవుతుంది, వాళ్ళు వచ్చి హాఫ్ అన్ అవర్ అవుతుంది. ఇంకా వీళ్ళందరి కోసమని వెయిట్ చేసాము, లేడీస్ అందరూ వచ్చేసారు, జెంట్స్ కోసం అని చెప్పేసి వెయిట్ చేసామన్నమాట. సో చూసారు కదా, మా జున్ను అయితే అసలు వీడియోలో వస్తుందని చెప్పేసి పక్కన ఎవరిని పట్టించుకోవట్లేదు అనమాట. వీడియోనే చూస్తుంది, నేను ఎక్కడ తిరిగితే నా ఫోన్నే చూస్తుంది, చూసారా. సో ఇక్కడ ఏమైందంటే పాపం లైటర్ మా అన్నయ్యకి అది కాలుతుందనమాట. సో ట్రై చేసాము మోస్ట్లీ, అంటే మా దగ్గర అగ్గిపెట్ట లేదు ఆ రోజు. ఇంట్లో ఎంత హడావిడిగా ఉందంటే నిజంగా చెప్తున్నాను కదా, ఒకరి ఇంట్లోకి వెళ్తున్నామంటే మనకి ఏమనిపించదు, కానీ మన ఇంట్లో ఫంక్షన్ అన్నప్పుడు మాత్రం మనకు ఖచ్చితంగా టెన్షన్ అవుతుంది కదా. సో అప్పుడు ఇంకా మ్యాచ్ బాక్స్ దొరకలేదు, ఇంకా ఎట్టకేలకి అలా పెడుతున్నాడు, అయినా సరే పాపం చెయ్యికి కాలిందండి, చూసారు కదా. సో అది ఇంకా వద్దులే అని చెప్పేసి మళ్ళీ ఆ పక్కన ఉన్న అంకుల్ తీసుకొచ్చి తను వెలిగించాడనమాట. సో ఇలా మా జున్ను బర్త్డే సెలబ్రేషన్స్ స్టార్ట్ అయ్యాయి. చూసారు కదా, తను మొత్తం వీడియో కాన్షియస్ అండి. యాక్చువల్గా తను కూడా ఏంటంటే వ్లాగ్స్ తీస్తుంది అనమాట. మామూలుగా తన దగ్గర ఒక డమ్మీ ఫోన్ ఉంటుంది, అంటే పనిచేయనిది ఒక ఫోన్ ఉంటుంది, అంటే వీడియోస్ చూడొచ్చు. ఇంట్లో వైఫై పెట్టించాను కదా నేను మొన్న, సో ఆ వీడియో ఆ వైఫైతో వీళ్ళు ఫోన్స్ చూసుకుంటారనమాట. సో అందులో కొన్ని వీడియోస్ అనేది షూట్ చేస్తుంది అనమాట, హాయ్ ఫ్రెండ్స్ అనుకుంటూ. <laughs> భలే నవ్వొచ్చింది నాకు ఆ వీడియోస్ చూస్తుంటే. అంటే పిల్లలు ఎంత అట్రాక్ట్ అవుతారంటే ఏ దానికైనా సరే, చిన్న విషయానికైనా మనల్ని చూసి నేర్చుకుంటారు కదా. సో అనిపించింది అనమాట, నన్ను చూసి నేను ఈ విధంగా వీడియోస్ తీస్తాను కదా, అత్త ఈ విధంగా తీస్తుంది అని చెప్పేసి అన్నారు. ఈ అమ్మ ఉంటుంది కదా, ఇప్పుడు మా ఓన్ హౌస్ ఉంటుంది కదా, మా అత్తమ్మ వాళ్ళు ఉంటుంది, ఆ పక్కన అమ్మ అనమాట అక్కడ ఉంది, ఇంకో పక్క ఇంటి అక్క వాళ్ళు. సో మా గల్లీ వాళ్ళు కూడా వచ్చారనమాట.
సో చూసారు కదా, ఇంకా ఏమంటారు కేక్ కటింగ్ అంతా ప్రాసెస్ అంతా స్టార్ట్ చేసామండి. యాక్చువల్గా ఇంకా ఏమంటారు మా రిలేటివ్స్ని ఎక్కువ పిలవలేదండి. అంటే మా అత్తమ్మలో ఉన్న ఇద్దరు వచ్చారు, మా ఇద్దరు అత్తమ్మలో. ఇంకా వేరే వాళ్ళని ఎవరిని పిలవలేదు. జస్ట్ చిన్న పాప బర్త్డే కదండి, ఎందుకంత అని చెప్పేసి ఎవరిని పిలవలేదు. ఈ గల్లీ వాళ్ళని కూడా ఏంటంటే వాళ్ళు పార్టీ చేసుకుంటారు కాబట్టి ఇంకా పిలవాల్సి అంటే పిలవాలంటే వీళ్ళు వెళ్తారు కాబట్టి ఏమంటారు వీళ్ళు మా అత్తమ్మ జున్ను ఇద్దరు వెళ్తారు కదా ప్రతి బర్త్డేకి. అండ్ ఇంకా కిట్టి పార్టీ అంటే ఎవరి యానివర్సరీ జరిగినా సో వెళ్తారు కాబట్టి పిలిచాము. అంటే పిలిచామంటే మళ్ళీ తప్పుగా అర్థం చేసుకోకండి. యాక్చువల్గా వచ్చేసి మా అత్తమ్మ వాళ్ళ మ్యారేజ్ డేకి మార్చ్లో చేద్దామన్నారు, వద్దన్నాం మేము. అంటే వాళ్ళు ఎప్పుడు కేక్ కటింగ్ చేయించుకోరనమాట. సో చూసారు కదా వీళ్ళందరూ నాకు నిండుగా అనిపించిందండి యూట్యూబ్లో వీళ్ళందరినీ తీస్తుంటే భలే అనిపించింది. అంటే ఎప్పుడు ఫ్రేమ్లో కొంతమంది ఉంటారు కదా, ఇప్పుడు మాత్రం అందరూ వచ్చారు ఫ్రేమ్లో. సో ఏం మాట్లాడుతున్నా ఇంతకుముందు మర్చిపోయా, అందుకే నేను ఏదో ఒకటి చెప్తూనే ఉంటా కంటిన్యూగా, మర్చిపోయాను ఇప్పుడు ఏం చెప్తున్నాను అనేది కూడా. సో ఏంటంటే పిలిచాము, సరే అంటే పిలిచాము అంటే తప్పుగా అనుకోకండి నేను ఏమన్నా అంటే ఏంటంటే మాకు తెలియదు కదా ఎలా సెలబ్రేట్ చేయాలి ఏంటి అనేది మాకు తెలియదు అండి. యాక్చువల్గా వీళ్ళు టిఫిన్స్ అలా పెడతారంట, మాకు వచ్చేసి ఇంకా తెలీదు. అండ్ ఇంకా ఏమంటారు మా వదిన అప్పటికైనా కేక్ అవన్నీ అరేంజ్ చేసింది కదా. సో ఇంట్లో వంటలు మాత్రం ఎవరికీ లేదండి, అంటే మా చుట్టాలకి అంటూ ఎవరిని పిలవలేదని చెప్పాను కదా, ఓన్లీ మేము మాత్రమే చేసుకున్నాము. సో మాకు అప్పుడు అనిపించింది ఇదంతా చేసినాము లాస్ట్కి అసలు టిఫిన్స్ పెడితే అయిపోయేదని మేము చాలా గిల్టీగా ఫీల్ అయ్యామండి లాస్ట్లో. బట్ అన్ఎక్స్పెక్టెడ్ అండి ఇది, ఇంత చేస్తాం అనుకోలేదు. ఏంటంటే మా అత్తమ్మ వాళ్ళ మ్యారేజ్ డే అయితే ఇప్పుడు గుర్తొచ్చింది, మా అత్తమ్మ వాళ్ళ మ్యారేజ్ డే మార్చిలో ఉంటుంది, వాళ్ళు చేసుకోమన్నారు కేక్ కటింగ్. నెక్స్ట్ నాది మా హస్బెండ్ది బర్త్డే జూన్లో ఉంటుంది కదా. సో నాకు చెప్పాను కదండి, నేను నా బేబీ అట్లా అయినప్పటి నుండి నాకు ఎందుకో ఈసారి అసలు నేను బర్త్డేనే సెలబ్రేట్ చేసుకోలేదు. మా హస్బెండ్కి కూడా నేను ఏమి గిఫ్ట్ కూడా ఇవ్వలేదండి, అప్పుడే నా హ్యాండ్ ఫ్రాక్చర్ అట్లా అయింది కదా. సో ఇంకా మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్సే సెలబ్రేట్ చేశారు అంతే అండి. సో అందుకోసం అని చెప్పేసి ఇంకా ఏం చేసుకోలేదు కాబట్టి తన బర్త్డే ఉంది కదా పిలుద్దామని చెప్పేసి నేను అందరి ఇండ్లలోకి వెళ్తున్నా. నేను పిలవకపోతే ఎట్లా ఉంటుంది, మనం చేయకపోతే ఎలా ఉంటుంది అని చెప్పేసి అంటే సరే అని ఇంకా పిలిచాము. లేదంటే ఇంకా టిఫిన్స్ ఆ ప్లానింగ్ కూడా ఉంటుండే కావచ్చు, మేము ఇంకొంచెం ముందుగా ప్లాన్ చేసుకొని ఉంటే. సో ఇక్కడ ఈ గిఫ్ట్ కోసం, ఈ గిఫ్ట్కి ఎందుకు ఇంత నేను బిల్డప్ ఇస్తున్నా అంటే బిల్డప్ కాదండి, జున్ను నాకు యాక్చువల్గా 1 మంత్ బ్యాక్ అడిగింది, అత్త నాకు ఒక ఫోటో ఫ్రేమ్ కట్టించత్తా అని చెప్పేసి. బట్ నాకేంటంటే ఎవరైనా ఏదైనా గిఫ్ట్ అడిగితే ఆ గిఫ్ట్ వాళ్ళకి ఎప్పుడు మెమొరబుల్గా ఉండాలి. సో ఏంటంటే ఒక ఫ్రేమ్ అడిగింది తను, జస్ట్ తన ఫోటో ఫ్రేమ్ అడిగింది. బట్ నేను అలా కాకుండా తన మంత్, డేట్ ఆఫ్ బర్త్ అలా కొంచెం కొటేషన్ అట్లా వేసి ఒక డిఫరెంట్గా, అంటే ఎవరికైనా సరే చూడగానే అరే ఈరోజు నాకు ఈ మంత్ నా బర్త్డే కదా, ఈ ఇయర్ నాకు ఈ గిఫ్ట్ వచ్చింది అని చెప్పేసి వాళ్ళకి గుర్తుంటుంది అని చెప్పి ఇంకా పాపం మా ఫోటో స్టూడియో అతన్ని నెత్తి తిని తల తిని ఇంకేమంటారు ఆయనను ఏమంటారు చాలా ఇబ్బంది పెట్టి మరీ ఇలా చేయించాను. నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది. సో మా జున్నికి కూడా చాలా బాగా నచ్చిందంట. అంటే తర్వాత ఇంకా నేను ఇంటికి వచ్చేసిన తర్వాత 2 రోజుల నుంచి దాన్ని పట్టుకొనే తిరుగుతుందంట. సో వీళ్ళు వచ్చేసి మా గల్లీ వాళ్ళండి, మా అత్తమ్మ వాళ్ళ ఇంటి పక్కన ఉంటారు కదా. సో మా వీళ్ళు కంటిన్యూగా 7 హౌసెస్ ఉంటాయండి. సో వీళ్ళు వచ్చేసి ఆ అమ్మ వచ్చేసి థర్డ్ హౌస్ వాళ్ళు, ఆ అక్క వచ్చేసి సెకండ్ హౌస్ వాళ్ళు అనమాట. ఆ పాప వచ్చేసి అక్క వాళ్ళ అంజలి అక్క అనమాట, అంజలి అక్క వాళ్ళ పాప. సో ఇట్లా నేను కొందరు కొందరిని ఇంట్రడ్యూస్ చేస్తాను ఇప్పుడు. బట్ నాకు నిజంగా చెప్తున్నాను నేమ్స్ అయితే గుర్తులేదండి. వీళ్ళు వచ్చేసి మా వదిన వాళ్ళ గల్లీలో ఉంటారు, అంటే మా ఇంటి వెనకాలే ఉంటారండి. సో వీళ్ళ పేరు నాకు నిజంగా తెలీదు, పద్మ అంటే అనుకుంటా. సో ఇలా అనమాట. అంటే నేను తక్కువ కదండి, నేను ఎప్పుడు వెళ్ళాను కదా, సో అట్లా ఎప్పుడో ఒకసారి వెళ్తాను. తిను వచ్చేసి సుచిత్ర ఆంటీ అనుకుంటా. సో తిను వచ్చేసి మాకు యాక్చువల్గా నేను ఇంటర్లో సాంస్క్రిట్ మాకు సత్యమిత్ర సార్ చెప్తారు, వాళ్ళ వైఫ్ అనమాట, అదే గల్లీలో ఉంటారు. ఇందాక చెప్పాను కదా ఆశీర్వాదం ఇచ్చారని, సో వాళ్ళు హస్బెండ్ అండ్ వైఫ్ అనమాట వీళ్ళిద్దరూ. సో నిజంగా thank you అండి, thank you so much మీ ఆశీర్వాదం మా జున్నుకి ఇచ్చినందుకు. సో నెక్స్ట్ వీళ్ళు వచ్చేసి సంధ్య ఆంటీ అనుకుంటున్నా, నాకు నిజంగా చెప్తున్నానండి నేమ్స్ గుర్తులేదు. ఈమె సుచిత్ర ఆంటీ అనుకుంటా, ఇంతకుముందు వెళ్ళింది సంధ్య ఆంటీ. నాకు చెప్తాను కన్ఫ్యూజ్ అవుతాను, అంటే నేను ఎప్పుడు వెళ్ళినా కూడా ఆగమాగం వచ్చేస్తుంటానండి, ఎక్కువ ఎవరితో మాట్లాడను. సో తను వచ్చేసి మాధవి మేడం అండి, నాకు బిక్నూరే వాళ్ళది. నాకు చిన్నప్పుడు నాకు మ్యాథ్స్లో నేను చాలా పూర్ ఉండే, ఈ మేడం వల్ల ఒక మ్యాథ్స్లో నేను ఒక బేసిక్స్ నేర్చుకున్నానంటే ఆ మేడం వల్లే. ప్రశాంత్ సార్ వచ్చేసి మా హస్బెండ్కి ఫ్రెండ్ అనమాట. సో వీళ్ళు ఈ మాధవి టీచర్ అని చెప్పాను కదా, వాళ్ళ అక్క అనమాట. తను వచ్చేసి మనోజ్ సార్, వీళ్ళిద్దరు వైఫ్ అండ్ హస్బెండ్ అండి. సో వీళ్ళు, సో ఈ అక్క పేరు నాకు నిజంగా గుర్తులేదండి, సారీ, సవిత అనుకుంటా. సో సో వీళ్ళు కూడా మా వదిన వాళ్ళ ఇంటి దగ్గరే ఉంటారు. అండ్ ఇంకా ఇక్కడ వచ్చేసి జయ ఆంటీ అండి. తను కూడా మా అత్తమ్మ బెస్ట్ ఫ్రెండ్ అనమాట, చాలా క్లోజ్ అనమాట మా అత్తమ్మ ఉన్ను జయ ఆంటీ. సో వాళ్ళు కూడా మా వదిన వాళ్ళ గల్లీలో ఉంటారు. తను వచ్చేసి సంధ్య అక్క అండి, సారీ స్వప్నక్క అండి, మా వదిన వాళ్ళ ఇంటి ముందే ఉంటారు. ఈ ఆంటీ వచ్చేసి, ఆంటీ పేరు నాకు తెలియదు కానీ చాలా బాగా మాట్లాడతారు. నేను కనిపించినప్పుడల్లా చాలా బాగా పలకరిస్తారు. సారీ ఆంటీ, నాకు నిజంగా మీ పేరు గుర్తులేదు. అండ్ వీళ్ళు ఇంకా మా వదిన వాళ్ళ గల్లీ వాళ్ళ, నేను ఎప్పుడు చూడలేదండి, నేను ఇదే ఫస్ట్ టైం వాళ్ళని చూడడం. అంటే ఏంటంటే అనుకోవచ్చు మీరు నాకు, అంటే నేను ఎవరితో మాట్లాడను అంటే పొగరు అని అనుకుంటారండి. అది పొగరు కాదు. నాకు ఫస్ట్ ఎవరితో మాట్లాడాలంటే వాళ్ళకి కంఫర్ట్ జోన్లో ఉన్నానా లేదా, వాళ్ళు కంఫర్ట్గా ఉంటారా, నేను మాట్లాడితే ఎలా ఫీల్ అవుతారు ఏంటి అనేది నాకు తెలీదు. సో నాకు భయం వేస్తుంది, అందుకోసం అని చెప్పేసి నేను ఫస్ట్ మాట్లాడను. ఒక్కసారి మాట్లాడిచ్చారంటే ఇంకా నెక్స్ట్ టైం నుంచి నేను తొందరగా మింగిల్ అయిపోతాను అనమాట వాళ్ళతో. సో నెక్స్ట్ ఇదేంటి అని అనుకుంటున్నారా? ఏం లేదండి, మా మామయ్యది రిటైర్మెంట్ అయింది కదా. సో యాక్చువల్గా చాలామంది నన్ను అడుగుతున్నారు, మీ నాన్న వాళ్ళది ఫంక్షన్ చేశారు కదా, మరి మీ మామయ్య వాళ్ళది ఎందుకు చేయట్లేదు అని. ఎస్, చేయలేదండి. ఎందుకు అంటే దానికి కూడా ఒక రీజన్ ఉందండి. చేయలేదంటే నాకు పార్షియాలిటీ అనేది ఏమీ ఉండదండి. మా హస్బెండ్కి ఇప్పుడు నాకు మదర్ ఫాదర్ ఎంత ఇంపార్టెంటో మా హస్బెండ్కి కూడా మదర్ ఫాదర్ అంతే ఇంపార్టెంట్. బట్ మేము ఎందుకు చేయలేదు ఇంకా అంటే, మాకు యాక్చువల్గా మా చుట్టాలలో ఒకరు ఎక్స్పైర్ అయ్యారనమాట. మాకు ఇప్పుడు పండగలు ఏమీ లేవండి. మొన్న శ్రావణ మాసంలో ఏ పండగ కూడా మేము చేసుకోలేదు. సో ఇప్పుడు పండగలు లేవు కాబట్టి ఇప్పుడు కొత్త బట్టలు ఏమీ కొనొద్దు అని చెప్పేసి మా అత్తమ్మ అనిందనమాట. అందుకోసం అని చెప్పేసి ఆ ఒక్క విషయం వల్ల మేము ఆగిపోయాం తప్ప ఏదో చేయకూడదు పార్షియాలిటీ చూపిస్తానని అనుకోకండి మీరు. అది అక్టోబర్లో నాకు తెలిసి బియ్యం ఇస్తారనుకుంటా. సో అప్పుడు ఇంకా ఏదైనా చేద్దామని అనుకుంటున్నాము. అంటే మా తరపున మేము ఏదైనా మా డాడీకి ఎంత పెట్టామో అలాగే పెడదాం. ఫంక్షన్ ఏమో తెలీదండి, ఎందుకంటే ఫంక్షన్ అంటే మేము ముగ్గురం అమ్మాయిలం, మా అక్క వాళ్ళందరం కలిసి చేసాం కాబట్టి. ఇప్పుడు మా హస్బెండ్ ఒక్కరే కదండి, సో అంత బడ్జెట్తో చేయలేకపోవచ్చు. కానీ వాళ్ళకి గుర్తుండిపోయేటట్టు మాత్రం మేము ఏదైనా గిఫ్ట్ ఇవ్వాలి అని చెప్పేసి అనుకుంటున్నాము. సో ఇక్కడ వచ్చేసి సుచిత్ర ఆంటీ ఉన్నారు కదా, సో సుచిత్ర ఆంటీ వాళ్ళ హస్బెండ్ వచ్చేసి టీచర్ అనుకుంటా. సో మా ఇక్కడ స్పీచ్ ఇస్తున్నారనమాట. యాక్చువల్గా నేను ఇది వాయిస్ ఓవర్ ఇవ్వకుండా డైరెక్ట్గా పెడదాం అనుకున్నానండి. అంటే తను మా మామయ్య గురించి చెప్తున్నారనమాట. బట్ ఏంటంటే చెప్పాను కదా, అలా అందులో అంతా సౌండ్ ఎక్కువ ఉంది, ప్లస్ సాంగ్స్ అట్లా ఫోన్ రింగ్ టోన్స్ అట్లా వస్తున్నాయి కదా, అందుకోసం అని చెప్పేసి ఇంకా చెప్తున్నాను, నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. యాక్చువల్గా వచ్చేసి తను ఏం చెప్పారంటే మా మామయ్య చేసిన పనుల గురించి అండి. అంటే కల్కినగర్లో అంట ఒకసారి ఏదో సింగిల్ ఫేజో ఏదో వేసి వాళ్ళు కనెక్షన్ ఇస్తుంటే మా మామయ్య చూసి, వాళ్ళకి తెలియదు కదండి నార్మల్గా ఇప్పుడు ఎవరి ఆక్యుపేషన్ బట్టి వాళ్ళు ఉంటారు. సో వాళ్ళకి తెలియదు కదా, వాళ్ళు అక్కడ నించొని చూస్తున్నారంట. వెంటనే మా మామయ్య వెళ్ళి ఇక్కడ ఇది ఎట్లా వేస్తావు అది వేయొద్దు అని చెప్పేసి అక్కడ అది మళ్ళీ తీసేసి ఇంకోటి వేయించారంట. సో ఇప్పుడు ఈ గల్లీలో వెనుక గల్లీలో మనకు పవర్ ఉంది అంటే ఇంకా మా మామయ్య చేసింది అని అక్కడ చెప్తున్నారు. అండ్ ఇంకేంటంటే ఇప్పుడు నిజంగా చెప్తున్నానండి, మనం పవర్ లేకపోతే అసలు ఉండలేమండి. ఒక 1 అవర్ కూడా మనం ఉండలేము. మనం యూజ్ చేసే ప్రతి ఒక్క గ్యాడ్జెట్, ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్ అంతా పవర్తోనే నడుస్తుంది కాబట్టి సో ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్ళ వల్ల మనకి ఎంత యూజ్ ఉంది, ఎంత ఇంపార్టెన్స్ అనేది తను చెప్తున్నారనమాట. అంటే ఈవెన్ మనం ఫోన్ చూడాలన్నా, ఇప్పుడు అందరు రైస్ కుక్కర్లోనే వండుకుంటున్నారు, రైస్ కావాలన్నా ఈవెన్ మనకి ఇప్పుడు ఇండక్షన్ స్టవ్లు వచ్చాయి, అండ్ టీవీ కావాలన్నా వైఫై కావాలన్నా దేనికైనా సరే మనకు పవర్ అనేది చాలా ఇంపార్టెంట్ కదా. సో అక్కడ ఉన్న ఇంపార్టెన్స్ గురించి తను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు, తన మాటల్ని నేను చెప్తున్నాను అంతే. యాక్చువల్గా చెప్పాను కదా పెడదాం అనుకున్నాను బట్ పెట్టలేకపోయాను, I'm sorry. And ఇంత బాగా స్పీచ్ ఇచ్చినందుకు, కొంచెం మోటివేట్ చేసినందుకు, మా మామయ్యని కొంచెం ఏమంటారు రిలాక్స్ చేసినందుకు చాలా thank you అండి. మీ పేరు నాకు నిజంగా తెలీదు. సో మాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. నిజంగా చెప్పాలంటే స్పీచ్ ఇస్తూ ఉంటే అనిపిస్తుంది కదండి ఎవరికైనా కూడా. సో మా మామయ్యకి ఇక్కడ మా మామయ్యని అడిగారనమాట, మీ ఎక్స్పీరియన్స్ ఏమైనా ఉంటే చెప్పండి అంటే, ఇంకా మా మామయ్య పర్లేదు పర్లేదు అని చెప్పేసి ఏం చెప్పలేదన్నమాట. సో చూడనీకి మా మామయ్య అట్లా మీకు సింపుల్గా అనిపిస్తాడు కానీ కామెడీ చేస్తే మాత్రం మామూలుగా ఉండదండి, చాలా నవ్విస్తారు. సో అదనమాట. ఇంకా ఆ రోజు మాత్రం అక్కడ అనిపిస్తుంది కదా మన గురించి మాట్లాడినప్పుడు, ఇంకా నెక్స్ట్ కొంచెం ఎమోషనల్ అవుతుంటాం కదా, సో ఇంకా ఏం మాట్లాడలేకపోయారు. సో చూసారు కదా మా ఇంటికి వచ్చిన గెస్ట్లు అందరూ. ఇక్కడ ఉన్నది సుచిత్ర ఆంటీ, అక్కడ బ్లూ కలర్ శారీ కట్టుకుంది వచ్చేసి సంధ్య ఆంటీ. సో పేర్లు నిజంగా చెప్తున్నానండి, నేను మాట్లాడినాను కాదు, మాట్లాడతాను, బట్ నాకు రియల్గా నేమ్స్ అనేవి గుర్తులేదు. So sorry for that. And ఇంకా ఇదండి. ఇంకా లాస్ట్లో మా అత్తమ్మ మా మామయ్యకి వీళ్ళే కేక్ తీసుకొని వచ్చారనమాట. అంటే కటింగ్కి వీళ్ళే అందరు గల్లీ వాళ్ళు కలిసి తీసుకొని వచ్చారు. చూసారు కదా, ఇలా రిటైర్మెంట్ ఫంక్షన్ చేయనివ్వలేదు, మ్యారేజ్ డే చేయనివ్వలేదు, ఏమి చేయనివ్వలేదు అని చెప్పేసి ఇంకా కేక్ తీసుకొని వచ్చారు. అలా సింపుల్గా కేక్ కట్ చేయించారనమాట. చూసారు కదా ఇక్కడ అందరూ. నెక్స్ట్ ఇక్కడ వచ్చింది మా ఇంటి పక్కన ఆంటీ అనమాట, పక్కన ఉంటారు వాళ్ళు. ఇంకా అందరూ కలిసి ఇలా గల్లీ వాళ్ళందరూ కలిసి ఇలా వీడియో అంటే ఫోటో కోసం ఫోటో తీసాము. బట్ నేనేంటంటే వీడియో తీస్తున్నాను, మా హస్బెండ్ ఫోన్లో ఫోటో తీస్తున్నారనమాట. చూసారు కదా ఎంత నిండుగా ఉన్నారండి. అంటే నిజంగా ఆడవాళ్ళు వస్తే ఆ ఫంక్షన్ హడావిడే వేరండి, మామూలుగా ఉండదు. సో చూసారు కదా, వచ్చిన ప్రతి ఒక్కరికి చాలా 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 thank you అండి. అంటే పిలవగానే వచ్చారు. ఇక్కడ ఏంటంటే అట్లీస్ట్ ఒక హాయ్ చెప్పండి యూట్యూబ్లో అని చెప్పేసి నేను అంటూ ఉంటే వాళ్ళు హాయ్ చెప్తున్నారు. Thank you so much అండి, ఇంత మాకు మీ టైం మాకు ఇచ్చినందుకు. సో నెక్స్ట్ ఇంకా ఆంటీ వాళ్ళందరూ అయిపోయినాక ఇంకా అంకుల్స్ అందరూ జాయిన్ అయ్యారనమాట. సో వీళ్ళని కూడా మేము కొంచెం మా హస్బెండ్ మా వదిన ఫోటో తీసింది, నేను వచ్చేసి వీడియో తీస్తున్నాను. ఎందుకంటే మా హస్బెండ్ కూడా అక్కడ ఉన్నారు కదా, సో అందుకోసం అని చెప్పేసి ఇంకా మా వదిన తీసిందనమాట. సో ఇది ఇంత బాగా సెలబ్రేట్ చేశారు, చాలా thank you అండి. ఇంకా నెక్స్ట్ మా ఫ్యామిలీ ఫోటో, నెక్స్ట్ మా అత్తమ్మలు ఇద్దరు వచ్చారని చెప్పాను కదా, ఇంకా వాళ్ళు కూడా కొన్ని ఫొటోస్ దిగామండి. నెక్స్ట్ ఇక్కడ మేము కొన్ని 3 సమోసా అట్లా కేక్, నెక్స్ట్ ఒక ఫ్రూటీ అట్లాంటిది ఒకటి ఇచ్చామన్నమాట. సో ఇదండి బర్త్డే సెలబ్రేషన్స్ ఇలా జరిగాయి సింపుల్గా. మా అన్నయ్య ఏమన్నారు పంచుతున్నారనమాట. సో ఇది ఫోటో ఫ్రేమ్ అనమాట, నేను మా జున్నీకి ఇచ్చిన గిఫ్ట్. సో ఇది అండి వీడియో. వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ అండి నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.